చూస్తాము. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన తీసుకుని పోయి దేవాలయం శిఖరమును ఆయన నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందుకు దూకుము, ఆయన నిన్ను గుర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తుకుందురని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను. కాబట్టి నేను ముందు చెప్పాను కదా, సాతానికి బాగా వాక్యం తెలుసు, ఇంకా దేవుని వాక్యం మనకే తెలియదు.
వాక్యం తెలుసు.
ఈ సాతాను ఎంత జ్ఞానవంతుడు అంటే లేఖనాల్లో మనం చూస్తాం, దానియేలుకున్నటువంటి జ్ఞానం సాతానుకున్నది. ఏమండి, ఈ సాతాను పేరు కెరూబులలో ఒకడైనటువంటి లూసిఫరు.
అయ్యా.
దేవుని యొద్ద ప్రధాన దూతలలో ప్రధాన దూతగా ఉన్నటువంటి మరి వ్యక్తి సాతాను. అయితే ఎప్పుడైతే దేవుని మీద తన్ను తాను హెచ్చించుకొనడం ప్రారంభించాడో తన హృదయంలో ఈ విషయాలు గ్రహించినటువంటి దేవుడు క్రిందకు త్రోసివేశాడు. ఏమండి, క్రిందకు త్రోసివేశాడు దేవుడు. ఈ సాతాను పేరు ఏంటండి? లూసిఫర్. లూసిఫర్ అనగా తేజవంతమైన నక్షత్రం అని అర్థము. అయితే దేవుడు క్రిందకు త్రోసివేశాడు. ఈ సాతానికి ఎంతో జ్ఞానం కలిగినటువంటి సాతాను ఇది దేవుని వాక్యం బాగా ఎరిగినటువంటి సాతాను. వాక్యంలో రాయబడినటువంటి విషయాలే ప్రభువు చెప్పి వాటి ద్వారానే ప్రభువును శోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏమని శోధిస్తుందండి? పరిశుద్ధ పట్టణము శిఖరమునకు తీసుకుని వెళ్ళి ఆయన నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందకు దూకుము, అలా దూకునప్పుడు నీ పాదాలు రాతికి తగలకుండా మరి దేవుని దూతలు వచ్చి నిన్ను ఎత్తు పట్టుకుంటారని మరి సాతాను చెప్తూ ఉన్నది. అయితే ప్రభు చెప్తూ ఉన్నాడు, ప్రభు అయిన నీ దేవుని నువ్వు శోధింపవలదని మరొక చోట వ్రాయబడి ఉన్నదని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మనం దేవుని శోధించరాదు. దేవుని శోధించడం అంటే ఇక్కడ సాతాను చెప్పేటువంటి ప్రక్రియ. నేను పైనుంచి దూకేస్తే దేవుడు నన్ను పట్టుకుంటాడా? పట్టుకోడా? ఇది దేవుని శోధించడం. ఏమండి, కొంతమంది అంటారు స్వస్థతలు ఉన్నట్లయితే పలానా వ్యక్తికి స్వస్థత చేయండి, ఇది దేవుని శోధించడం. అయితే మానవులమైన మనము దేవుణ్ణి శోధించరాదు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇది రెండో అంశం అయితే.